శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండంలో ముప్పదివ సర్గము, సీతాదేవి సంభాషించు విషయంలో హనుమంతుని యొక్క ఆలోచన. అశోక వృక్షం పైన చేరి అన్నింటినీ ప్రశాంతంగా సావధానంగా గమనిస్తున్నటువంటి ఆంజనేయ స్వామివారు సీతాదేవి పలికినటువంటి మాటలు, త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతము, రాక్షస స్త్రీలు సీతను భయపెట్టు తీరు, వారు పలికినటువంటి వచనాలు అన్నీ విన్నాడు. పిమ్మట హనుమంతుడు నందనవనంలోని దివ్యకాంతి వలె ఉన్నటువంటి సీతాదేవిని చూస్తూ ఈ విధంగా ఆలోచింపసాగాడు. ఈ సీతాదేవి జాడను తెలుసుకుంట కొరకే లక్షలాది వానరులు అన్ని దిశలకు వెళ్లి వెతుకుతున్నారు. కానీ ఈమె దర్శన భాగ్యం నాకు దక్కింది. యుక్తిశాలి అయినటువంటి సేవకుడు శత్రుబల స్థాయిని మెలకువతో సమగ్రంగా తెలుసుకొనుట అవశ్యము. ఆ పనిపై వచ్చినటువంటి నేను ఎవరూ ఎరంగనటువంటి రీతిలో సంచరిస్తూ అన్ని విషయాలను పూర్తిగా చూశాను. రాక్షసుల యొక్క విశేషాలను కూడా గమనించాను. ఈ లంకాపురిని పూర్తిగా చూశాను. రాక్షసరాజైనటువంటి రావణాసురుని ప్రభావము, అతని ధోరణి కూడా తెలుసుకున్నాను. సమస్త ప్రాణులపై దయచూపువాడు, అపరిమితములైనటువంటి బలాప్రక్రమములు కలిగినటువంటి శ్రీరాముడు భార్య అయినటువంటి సీతాదేవి తన పతి దర్శనానికై ఆరాటపడుతున్నది. ఇప్పుడు ఈమెను ఓదార్చుట యుక్తము. నిండు చంద్రుని బోలు ముఖకాంతి గల సీతాదేవి లోగడ ఎన్నడూనూ ఈ విధమైనటువంటి దుఃఖాల్ని ఎరుగదు. ఇప్పుడు దుఃఖంతో కుంగిపోతున్నది. ఈమె దుఃఖాలకు అంతమే లేనట్లున్నది. ఈమె నేను ఓదార్చాలి అనుకున్నాడు హనుమంతుల వారు. నేను ఈమెతో మాట్లాడకుండా తిరిగి వెళ్ళినట్లయితే మిక్కిలి వాసికెక్కిన రాజపుత్రిక యగు ఈ జానకీదేవి ఎట్లో రక్షణోపాయమును కానక తన ప్రాణములనే చర్జ చేస్తుంది. ఆజానుబాహువు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖం కలిగినటువంటి సీతాదేవిని గాంచుటకై తహతహలాడుతున్నటువంటి ఆ శ్రీరాముని నేను ఓదార్చుట న్యాయము, సముచితము. ఈ రక్కసిమూకల ఎదుట ఈమెతో మాట్లాడటకు వీలు కాదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? గొప్ప క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుల్లో పడ్డాను. కొద్దిగా మిగిలిన రాత్రి సమయంలో నేను ఈమెను ఓదార్చుకున్నట్లయితే ఈమె తన జీవితాన్ని చాలించుట తథ్యము. ఇందుకు ఏమాత్రం సందేహం లేదు.
సీత నన్ను గూర్చి ఏమని పలికినది అని శ్రీరాముడు అడిగితే సీతాదేవితో భాషింపకయే ఆ స్వామికి నేను ఏమని సమాధానం చెప్పాలి? సీతా సందేశాన్ని పొందకుండానే నేను తొందరపడి వెళితే శ్రీరాముడు క్రుద్ధుడై తన వాడి చూపులతో నన్ను దహించి వేస్తాడు కదా. రామకార్యార్థము ఇచ్చటికి వచ్చుటకై సుగ్రీవుని నేను ప్రోత్సహించినచో సైన్య సహితముగా అతని రాక వ్యర్థము కాగలదు. నేను ఇక్కడనే ఉండి రాక్షస స్త్రీలు ఆమె దగ్గర లేనప్పుడు గాని వారు ఏమరపాటుగా ఉన్నప్పుడు గాని మిక్కిలి శోకసంతప్తయ్యున్నటువంటి సీతాదేవిని ఓదారుస్తాను. నేను ప్రస్తుతం సూక్ష్మ రూపంలో ఉన్నాను కాబట్టి మీదు మిక్కిలి వానరుడను, సామాన్య మానవుల రీతిలో నేను సరళమైనటువంటి భాషలో విషయంతో ఎలా మాట్లాడగలను? ద్విజుని వలె సంస్కృతమునందు మాట్లాడితే సీతాదేవి నన్ను రావణాసురుడిగా తలంచి భయపడే అవకాశం ఉన్నది. ఒక వానరుడు ఇట్టి చక్కని సంస్కృతంలో మాట్లాడట ఎట్ల సంభవము అని సీతాదేవి సందేహిస్తుంది. నేను సరైన రీతిలో సామాన్య మానుష భాషలో మాట్లాడితే అదే యుక్తము. అట్లు కానిచో అన్యం పుణ్యం ఎరుగనీయమను అనునయించట ఎట్లు? ఇంతకు ముందే రాక్షసు వలన ఈమె భయకంపితై ఉన్నది. బుద్ధిమంతురాలు విశాలాక్షి అయినటువంటి సీతాదేవి నన్ను కామరూపుడైన రావణునిగా భావించి మిక్కిలి భయపడి బిగ్గరగా కేకలు పెడుతుందేమో. సీతాదేవి కేకలను విన్నటువంటి యమకింకర్లు వలె ఘోరంగా ఉన్నటువంటి రాక్షస ముఖలు వెంటనే వివిధాలైనటువంటి ఆయుధాలతో గుమికూడతారు. అటు పిమ్మట వికృతములైనటువంటి రూపాలు గల రాక్షస స్త్రీలు అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి నన్ను పట్టుకుని చంపుటకే శక్తి కొలది ప్రయత్నిస్తారు కదా. వారికి అందకుండా నేను మహావృక్షముల స్కందములపైకి ఎగబాకి శాఖోపశాఖలపై గంతులు వేయచ్చు పరుగిడుచుండుట చూసి ఆ రాక్షస స్త్రీలు భయ సందేహాలకు లోనవుతారు. ఈ వనంలో అటు ఇటు సంచరించకున్న నా మహాద్రూపమును పరికించి చూచి వికృతాకారకులైనటువంటి రాక్షస స్త్రీలు గజగజ వణికిపోతారు కదా. ఈ రాక్షస స్త్రీలు రావణుని భవనానికి వెళ్లి ఆయన పరివారంలోని రాక్షసులతో మొరపెట్టుకుంటారు. అప్పుడు ఆ రాక్షసులు శూలాలు, బల్యాలు, ఖడ్గాలు అన్ని తీసుకొచ్చి పోరాడుటకు శీఘ్రంగా ఇక్కడికి వస్తారు. వారందరూ నన్ను చుట్టుముట్టినప్పుడు ఆ రాక్షస సేనలను పరిమార్చుచూ నేను ఈ మహాసముద్రం యొక్క ఆవలి తీరానికి చేరలేకపోతాను. హింసా ప్రవృత్తి కలిగినటువంటి రాక్షసులు జానకీదేవిని చిత్రహింసలు పాలు చేయుచున్నారు. అందువలన రామసుగ్రీవులు నాకు అప్పగించిన సీతాన్వేషణ కార్యము భంగమవుతుంది. జానకీదేవి ఉంచబడినటువంటి స్థలము ఎవరికీ తెలియని రహస్య ప్రదేశము. ఇక్కడికి చేరడానికి మార్గాలు లేవు. దీని చుట్టూ సముద్రం ఉన్నది.
నేను యుద్ధమున రాక్షసులకు పట్టుబడినట్లయితే వారు చేత చంపబడితే రామకార్య సాధన విషయంలో సహాయపడగల వారు ఎవ్వరూ ఉండరు. ఒకవేళ రాక్షసులు నన్ను చంపివేస్తే ఎంతగా ఆలోచించినో నూరు యోజనాల వరకు వ్యాపించిన సముద్రాన్ని దాటి ఇచ్చటికి రాగలిగిన వానరుడు ఎవ్వరూ నాకు కనపడటం లేదు. వేల కొలది రాక్షసులను సైతం యుద్ధమున నేను పూర్తిగా హతమార్చగలను. కానీ ఈ సమరమున నిమగ్నుడైన నేను మహాసముద్రం యొక్క ఆవలి తీరాన్ని సకాలంలో గడువు లోపల చేరజాలను. సీతాదేవితో మాట్లాడకుండగానే నేను మరలిపోతే ఆమె ప్రాణత్యాగం చేసుకున్నటయు జరగవచ్చును. ఆమెతో సంభాషించినచో రాక్షసుల వలన నాకు ఈ మహావిపత్తు సంభవింపవచ్చును. తప్పక సఫలమగు కార్యాలు సైతము అవివేకి అయినటువంటి దూత చేతిలో పడి దేశకాలములకు ప్రతికూలముగా ఆచరించబడి సూర్యోదయ సమయాన చీకట్లు నశించే రీతిలో అవి విఫలమవుతాయి. లాభనష్టాలను గురించి ప్రభువు తన సచివులతో చర్చించి నిశ్చయించిన కార్యము అవివేకైనటువంటి దూత చేతిలో పడింతో అది సఫలము కాదు. రామకార్యము నిష్ఫలము కాకుండుట ఎట్లు? ఈ రాక్షసుల ఎదుట నేను తెలివిలేని వాడను కాకుండుట ఎట్లు? ఈ సముద్రలంఘమును వృధా కాకుండటం ఎట్లు? సీతాదేవి భయ సందేహాలకు లోను కాకుండాట్లుగా ఆమెకు నా మాటలను ఎలా వినిపించాలి అని ప్రజ్ఞాశాలి అయినటువంటి హనుమంతుడు ఒక నిశ్చయానికి వచ్చాడు. శ్రీరాముడు ఎట్టి క్లిష్ట కార్యమునైనా అవలీలంగా నెరవేరుస్తాడు. ఆయన నాకు స్వామి. ఇప్పుడు ఈమె మనస్సు రాముని యందు లగ్నమైనది కాబట్టి ఆయన్ను కీర్తిస్తూ ఈమె భయ సందేహాలకు లోను కాకుండా చూస్తాను అంటూ ఈమె ఎదుట పడకుండానే శ్రీరామ గుణకీర్తనం కావిస్తూ ఈమెను ప్రసన్నురాలుగా చేసుకుంటాను. ఇక్ష్వాకు వంశంలో సర్వశ్రేష్ఠుడైనటువంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీరామునికి సంబంధించినటువంటి శుభకరములు ధర్మయుక్తములకు సమస్త విషయాలను గురించి వివరిస్తూ మృదు మధుర వచనాలు వినిపిస్తూ ఉన్నాడు. ఈ విధముగా ఆమెకు పూర్తిగా విశ్వాసము, శ్రద్ధాసక్తులు, మనశ్శాంతి కలుగునట్లుగా చేస్తాను అనుకున్నాడు హనుమ. చెట్టుపై కొమ్మల మధ్య ఉన్న మహానుభావుడు హనుమంతుడు జగన్నాథుడైనటువంటి శ్రీరాముని భార్య యొక్క సీతాదేవిని చూస్తూ బహువిధములకు యథార్థ మధుర వచనాలని ఇట్లా పలుకుసాగాడు. ఈ సర్గలో వాల్మీకి మహర్షి వారు తెలియజేస్తున్నారు, హనుమంతుల వారు అశోకవనంలో ఆ సింస్పావృక్షంపై కూర్చొని తల్లి సీతమ్మ పడుతున్నటువంటి బాధలన్నింటినీ నిశితంగా గమనిస్తూ ఉన్నాడు. ఆ తల్లి ఆత్మహత్యకు ప్రేరేపితురాలై ఉండడం కూడా గమనించినటువంటి మహానుభావుడు ఆమెను రక్షించడం కోసం ఆమెతో ఎలా సంభాషించాలి, ఏ భాషలో మాట్లాడితే ఆ తల్లి నన్ను అర్థం చేసుకుంటుంది అనేటటువంటి సంశయంతో వారు అయోధ్యలో మిథిలా నగరంలో మాట్లాడేటటువంటి భాషలో మాట్లాడడానికి నిర్ణయించుకున్నటువంటి హనుమ శ్రీరాముని యొక్క, లక్ష్మణస్వామి యొక్క, జనక మహారాజు యొక్క వారి యొక్క గుణగణ విశేషాలను గురించి వర్ణిస్తూ చక్కగా గానాలాపన చేస్తూ ఆమెకి ఏమాత్రము అనుమానం రాకుండా అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలు కూడా నిద్రావస్థలో ఉన్న సమయంలో ఆ తల్లితో సంభాషించడానికి ఆమె ఆత్మహత్య చేసుకోవాలన్నటువంటి ఆ యొక్క ఆవేశాన్ని తగ్గించడానికి, దృష్టిని మరల్చడానికి తండ్రి హనుమ ఆ చెట్టు మీద కూర్చొని ఆ తల్లిని గురించి ఆలోచిస్తున్నాడు. ఆ తల్లిని ఎలా పలకరించాలా అనేటటువంటి ఆలోచనతో రాముని యొక్క గుణగణాలను కీర్తిస్తూ కిందికి దిగొస్తూ ఉన్నాడు స్వామివారు అమ్మను పలకరించడానికి. స్వస్తి.